విశాఖ గార్జు యాభై ఎనిమిదవ వార్డులో లబ్దిదారులు టికో పంపిణీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నియోజకవర్గ స్థాయిలో ఈ పంపిణీ నిర్వహించారు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు చేతుల మీదుగా తాళాలు అప్పగింత సుమారు నూట ముప్పై ఆరు గృహాలు పంపిణీ చేశారు ఒక మంచి ఆలోచన చేసి ఈ పక్కా ఇల్లు అనేటువంటిది వందే చిక్కు చెదరకుండా ఉండేటువంటి టెక్నాలజీతో కట్టాలని టిట్కో ఇళ్ళని రూపకల్పన చేసిన సంగతి మీ అందరికీ తెలుసు మన నియోజకవర్గంలో నియోజకవర్గంలోనే స్థలాలు సేకరించి ప్రభుత్వ స్థలాలు అర్బన్ ప్రాంతంలో అరుదుగా ఉంటున్నా ప్రజలకు ఆమోదయోగ్యంగా ఉండేటువంటి స్థలాలు సేకరణలో భాగంగా అచ్చెన్నాయుల్లో గాని పద్మనాభపురంలో కానీ ఇప్పుడు మనం ఉంటున్న ములగాడలో గాని ఈ స్థలాలు సేకరించి తిక్కువ ఇళ్ళకి ప్రారంభించుకున్నాం ఇవి కాక స్లమ్స్ క్లియర్ చేసి కట్టేటువంటి ఇళ్లలో ముచ్చిమాంబ కాలనీ రాజీవ్ కాలనీ గౌరీనగర్ పైడిమాంబ కాలనీ అవి అక్కడ ఉండేటువంటి హట్స్ ని తీసి వాళ్ళందరూ ఒప్పుకున్నాక అది కట్టి వాళ్ళందరినీ కూడా గృహప్రవేశాలు కూడా జరిగిపోయాయి పద్మనాభపురం ములగాడ అచ్చెన్నాయులలో లబ్ధిదారుల నియోజకవర్గంలో ఉండేటువంటి వారు ఆ రోజు డీడీలు కట్టి మూడు కేటగిరీల్లో ఉండేటువంటివి త్రీ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ త్రీ సిక్స్టీ ఫైవ్ ఫోర్ థర్టీ డబుల్ బెడ్రూమ్స్ తో కలిపి ఉన్నటువంటి వాటిని లాటరీ ద్వారా ఏ సైట్కి ఆ సైట్ అచ్చిన చాలా మందికి అక్కడే స్వయంగా లబ్ధిదారులకి మేము ఇవ్వటం కూడా జరిగింది అదేవిధంగా పద్నాపురం ములగాడ తర్వాత మా దురదృష్టం లబ్ధిదారుల దురదృష్టం ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో ఈ తిట్టుకో ఇళ్ళ నిర్మాణాన్ని ఆపివేశారు ఇది చాలా వేగంగా ఏళ్లలో పూర్తి చేసి రెండు వేల ఇరవై నాటికి ఇల్లు పూర్తి చేసి ఇవ్వాల్సినటువంటి ఇల్లు రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో ప్రారంభమైనా రెండేళ్ళ పూర్తి చేసి ఇద్దాం అనుకున్నాం రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారింది ఈ ఇళ్ల నిర్మాణాన్ని గాలి వదిలేసి మరలా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వస్తున్నాయనగా ఒక సంవత్సరం ముందు పనులు ప్రారంభించి భవనాలకు రంగులు మాత్రం వేసి ఆ రోజు యజ్ఞాలు యాగాలు చేసి ప్రారంభం అనే చెప్పి లబ్ధిదారులందరినీ కూడా మభిపెట్టడం జరిగింది నిజమైన గృహప్రవేశాలు ఈరోజు జరుగుతున్నాయి అందుకే నన్ను ఇందాక ఎంతో ఆనందంగా ఉందా అనేది నిజమైన గృహప్రవేశాలంటే వాళ్ళకి నీళ్లు ఉండాలి కరెంట్ ఉండాలి ముఖ్యంగా వాడినటువంటి వాటర్ కానీ బాత్రూంలో లో వాటర్ కానీ సెప్టిక్ ట్యాంక్లు ఉండాలి అందుకే ఈరోజు ఎస్టీపీని కూడా యూరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ని కూడా ఈ కాలనీకి సంబంధించి ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసారు మీరు రోడ్స్ కూడా కంప్లీట్ చేసుకున్నాం సో నీరు కరెంటు ఎస్టీపీలతో కలిపి మొత్తం ఏదైతే ముందు అనుకున్నటువంటి లోపల ఉండేటువంటి అల్మరా నుంచి గ్రానైట్ కిచెన్ దగ్గర నుంచి వర్టిఫైడ్ టైల్స్ ఫ్లోరింగ్ దగ్గర నుంచి షీర్వాల్తో వాల్స్ కూడా స్టీల్తో కట్టినటువంటి ఒక బలమైనటువంటి కట్టడంగా ఈరోజు ఈ భవనాలు నిలుస్తాయనేటువంటి దానిలో ఏమాత్రం అనుమానం లేదు అలాంటి ఇళ్ళని చాలా సుదీర్ఘ సమయం తీసుకుని పాపం అనేక సంవత్సరాలు వారందరూ కూడా మరి అనేక ఇబ్బందులు పడ్డా లబ్ధిదారులకి ఈ రోజన్నా మేము ఎందుకంటే బ్లాక్స్ వారిగా కాల్లీ కాళ్ళని పూర్తిగా అయిపోయాయి అనుకుంటే ఏ బ్లాక్ కంప్లీట్ అయిపోతే ఆ బ్లాక్ ని హ్యాండ్ ఓవర్ చేయడానికి కాంట్రాక్టర్స్ తో మాట్లాడుతున్నాం ఇప్పుడు మనకి సుమారు నాలుగు వేలు ఇల్లు ఇప్పుడు వచ్చినాలో కూడా అక్కడ కూడా వాటర్ మర్చిపోయారు పవర్ మర్చిపోయారు సబ్స్టేషన్ మొన్నే స్టార్ట్ చేశాం వాటర్ కూడా మనం అక్కడి నుంచి వాటర్ పైప్ లైన్ ద్వారా తీసుకుని వస్తున్నాం గాజువాక నుంచి ఇప్పుడు ఆ నీళ్లు కూడా పైకి వాటర్ ట్యాంక్ కట్టారు సోర్స్ లేకుండా చేశారు ఇప్పుడు ఆ సోర్స్ ని కూడా తీసుకుని వెళ్ళి ఇప్పుడు ఈ రోజు వాటర్ వల్ల అక్కడ కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి కరెంట్ పూర్తి అయిపోయింది నీళ్ళు అందితే అక్కడ కూడా ఒక్కొక్క బ్లాక్ కంప్లీట్ చేసి బ్లాక్ బ్లాక్స్ అన్నా అందరినీ గృహప